హాయ్ అండి, welcome to eshuscookhouse. Eshus cook హౌస్లో ఈరోజు మనము Chicken Curry మరియు జీరా పులావ్ చేసుకుందామండి. మరి ఎలా చేసేసుకుందామో చూసుకుందామా. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకొని అందులోకి నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కాక ఇందులోకి గరం మసాలా దినుసులు వేసుకోవాలి. వీటిని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు మరియు పచ్చిమిరపకాయలు వేసుకొని కాసేపు వేయించుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి కాస్త ఉప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేగాక ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దీని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. దీనంతా కూడా మంచిగా కలిపేసుకొని కాసేపు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. ఒకసారి మంచిగా కలిపేసుకొని చికెన్ అంతా కూడా బాగా ఉడికించుకోవాలి. నీళ్ళేమీ వేసుకోకుండా మూత పెట్టుకొని చికెన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారానికి సరిపడా కారపొడి వేసుకోవాలి. ఒకసారి అంతా కూడా మంచిగా కలిపేసుకొని చికెన్ మంచిగా ఉడికేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. మీరు నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడు ఇందులోకి కొబ్బరి పాలను వేసుకోవాలి. దీనంతా కూడా ఒకసారి మంచిగా కలిపేసుకొని చికెన్ కంప్లీట్గా కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. గ్రేవీకి సరిపడా నీళ్ళు పోసుకోవాలి.
ఇక అంతే అండి. లాస్ట్లో గరం మసాలా వేసుకోవాలి. అలాగే కొద్దిగా కసూరి మేతి కూడా వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకొని సర్వ్ చేసుకోవాలి. జీరా పులావ్ ఎలా చేసుకుందామో చూసుకుందామా. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులోకి నెయ్యి వేసుకోవాలి. అది వేడెక్కాక అందులోకి కాజు వేసుకోవాలి. కాజు కాస్త వేగుతున్నప్పుడు ఇందులోకి చెక్క, లవంగాలు, ఇలాచి, జీలకర్ర వేసుకోవాలి. వీటినంతా కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. రైస్కి సరిపడా నీళ్లు పోసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళని బాగా మరిగించుకోవాలి. మనం ముందుగానే శుభ్రం చేసి పెట్టుకొని నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. ఇది ఒకసారి అంతా కూడా మంచిగా కలిపేసుకొని కంప్లీట్గా కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అన్నం రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. అలాగే నిమ్మరసం వేసేసుకుంటే జీరా పులావ్ రెడీ అయిపోయినట్టే. టేస్టీ టేస్టీగా jeera pulao chicken curry ready అయిపోయింది. మీరు ట్రై చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ కమెంట్ సెక్షన్లో నాకు ఇవ్వండి. మీ ఫీడ్బ్యాక్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. Thanks for watching Eshuscookhouse. Bye. Please do subscribe.